హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? మేము కూడా చాలా బాగున్నామండి. ఈరోజు ఈ వీడియోలో మనం రైస్కి ఒక మంచి పులుసు కర్రీ చేద్దాము. ఎంతో టేస్టీగా ఉంటుంది, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇంకా ఆలస్యం ఎందుకు, రండి రెసిపీలోకి వెళ్ళిపోదాం. సో పులుసు కర్రీ కోసం మనకు కావాల్సింది ఒక పెద్ద సైజు ఆనియన్, చిన్నగా స్ప్లిట్స్ పెట్టుకున్న నాలుగు పచ్చిమిర్చి, పావు కిలో బెండకాయలు, ఒక టమాటో, అలాగే రొయ్యలు. సో ఇంగ్రీడియంట్స్ చూస్తేనే మీకు అర్థమైపోయి ఉంటుంది మనం prawns curry చేస్తున్నామని. ఇక అల్లం వెల్లుల్లి జీలకర్ర మనం మసాలా కోసం రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన మూకుడు పెట్టండి, దాంట్లో చక్కగా ఆయిల్ వేయండి. ఆయిల్ వేడయ్యేదాకా వెయిట్ చేయండి. ఆయిల్ వేడైన తర్వాత మనం తీసుకున్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసేసి చిల్లీస్ని కూడా మనం పులుసులకి చిల్లీస్ని విడదీయము, స్ప్లిట్స్ కింద విడదీయము, చిన్న నాటు పెట్టేసి వదిలేస్తే సరిపోతుంది అనమాట. చక్కగా మగ్గిపోతాయి. సో ఆనియన్స్ని చిల్లీస్ని ఫస్ట్ ఫ్రై చేసుకోవాలి. ఇది ఆంధ్ర స్టైల్లో చెప్తున్నానండి నేను. ఆంధ్ర స్టైల్లో రొయ్యలు ఒక్కటే పులుసు పెట్టరు, బెండకాయల్లో వేసి పెడితే అద్దరిపోతుంది అనమాట టేస్ట్ మాత్రం. ఇప్పుడు ఆనియన్స్ ఫ్రై అవుతున్న టైంలో కొంచెం సాల్ట్, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు పడుతుంది. నాన్ వెజ్ కర్రీస్ ఏ కర్రీకైనా సరే కొంచెం పసుపు వేసుకుంటే నీచు వాసన అనేది ఉండకుండా ఉంటుందన్నమాట. సో ఇప్పుడు ఆనియన్స్ చక్కగా ఇవన్నీ కలిపేసుకొని మనం మూత పెట్టేసి కాసేపు మగ్గనిద్దాం. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ చక్కగా ట్రాన్స్పరెంట్గా అయిపోయి దగ్గరికి మగ్గిపోతాయి అన్నమాట. అప్పటి వరకు మనం మగ్గబెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, కలర్ చేంజ్ అయిపోయి. ఆనియన్స్ ఎప్పుడైతే కలర్ చేంజ్ అవుతున్నాయో ఆ టైంలో మనం టమాటోని వేసేసుకోవాలి. టమాటో ఆనియన్స్తో పాటు మగ్గబెట్టినప్పుడు ఏమవుతుందంటే చాలా స్మూత్ టెక్స్చర్ వస్తుందన్నమాట. అప్పుడు మనం గ్రేవీ ఎలా ఎలా ఉంటుందంటే వాటర్ వాటర్గా విడిపోకుండా స్మూత్గా అనిపిస్తుంది అనమాట. అంటే కొంచెం చిక్కగా అలా అనిపిస్తుంది. టమాటోలు కూడా మగ్గిపోయిన తర్వాత మనం బెండకాయలు వేసుకోవాలి. బెండకాయలు నేను కొంచెమే పావు కిలోనే తీసుకున్నాను, ఎందుకంటే ఈక్వల్గా ఉంటే బాగుంటుంది. మరీ బెండకాయలు ఒకటే ఉంటే దాని టేస్ట్ ఏమి ఉండదు. సో అందుకే కొంచెం బెండకాయలు ఏదో వేసామా అన్నట్టుగా. బెండకాయలు హాఫ్ పైన కుక్ అయిన తర్వాత మనం కడిగి క్లీన్ చేసి పెట్టుకున్న రొయ్యల్ని కూడా వేసి మగ్గబెట్టుకోవాలన్నమాట. ఇవి కొంచెం వేడి తగిలేసరికి ఏమవుతుందంటే దీంట్లోంచి వాటర్ చాలా వస్తుంది ప్రాన్స్లోంచి. చూస్తున్నారు కదా, నేను అసలు ఏం వాటర్ వేయకుండానే చాలా వాటర్ వచ్చింది బయటికి. ఇవన్నీ కూడా దగ్గరికి అవుతున్నాయి. మనం ఇలా కొంచెం వాటర్ ఉన్న టైంలోనే ఏం చేయాలంటే సరిపడగా కారం వేయాలి.
సో చూస్తున్నారు కదా, నేను కాశ్మీరీ చిల్లీ పౌడర్ తీసుకుంటున్నాను, టూ టేబుల్ స్పూన్స్. ఇది కారం ఉండదు, ఘాటు మంట అలాంటివి ఏమీ రాదు. సో నేను అందుకే దీన్నే ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటాను. కర్రీ కూడా చాలా కలర్ఫుల్గా వస్తుంది. ఆయిల్లో అలాగే ఇవన్నీ కూడా కలిసేటట్టుగా చక్కగా కారం వేసిన తర్వాత ఒక నిమిషం కలుపుకోవాలి. కారం వేసిన ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత మనం అల్లం వెల్లుల్లి జీలకర్రని పేస్ట్ చేసుకున్నాం కదా, ఫుల్ స్పూన్ వేయాలన్నమాట. వేసి ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మొత్తం అన్నిటికీ పట్టేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. మూత పెట్టి మగ్గనిచ్చిన తర్వాత హాఫ్ గ్లాస్ వాటర్ సరిపోతాయి. ఎందుకంటే బెండకాయలు ఆల్రెడీ మగ్గిపోయాయి, రొయ్యలు కూడా చాలా త్వరగా ఉడికిపోతాయి. సో ఎక్కువసేపు మనం వాటర్ ఎక్కువ వేసి ఉడికించామంటే అవన్నీ పీస్ పీస్ అయిపోతాయి అన్నమాట. కాబట్టి మనం ఎక్కువ వాటర్ వేయాల్సిన అవసరం లేదు. జస్ట్ ఏదో ఉప్పు కారం వాటికి పట్టేటట్టుగా మనం వేసుకుంటే సరిపోతుంది. హాఫ్ గ్లాస్ కన్నా ఎక్కువ అక్కర్లేదు. ఇది మగ్గుతున్న టైంలోనే మనం చింతపండుని కడిగి నానబెట్టుకున్నాం కదా, దాని నుంచి గుజ్జు తీసేద్దాం. చూస్తున్నారు కదా ఎంత బాగుందంటే స్మెల్ మాత్రం అదిరిపోతుంది. ఇప్పుడు గుజ్జు తీసిన చింతపండు రసాన్ని మనం దీంట్లో వేసుకోవాలి. అడుగు వరకు వేయకండి, ఎందుకంటే అడుగున కొంచెం ఇసుక, పొట్టు, ఉట్టు అలాంటివి ఏమన్నా ఉంటే అడుగు కుండిపోతాయి గట్ట అడుగు వరకు వేయకండి. ఇప్పుడు మంట హై ఫ్లేమ్లో పెట్టేసి దీన్ని మరిగించుకుంటే సరిపోతుంది. ఎందుకంటే అన్నీ ఉడికిపోయినవి, ఏవి ఉడకాల్సినవి లేవు. సో చింతపండు రసం ఒకటి మరిగి ఈ ఫ్లేవర్స్ అన్నీ పట్టుకుంటే మనకి కర్రీ రెడీ అయిపోయినట్టే. చూస్తున్నారు కదా, మంట హై ఫ్లేమ్లోనే పెట్టాను. ఎలా బుడగలు బుడగలు వస్తున్నాయో. కొంచెం వాటర్ ఉన్నాయి కదా, ఇంకొంచెం దగ్గర పడితే బాగుంటుంది. ఇప్పుడు ఒక్కసారి ఉప్పు, కారం, మసాలా అంతా సరిపోయే లేదో చెక్ చేసుకోండి. పర్ఫెక్ట్గా ఉంది. సో ఏమీ వేయాల్సిన అవసరం లేదు. ఆయిల్ చూస్తున్నారా పైకి ఎలా బయటకు వచ్చేసిందో. సో మన కర్రీ రెడీ అయిపోయినట్టే. పులుసు కర్రీ అద్దరిపోతుంది ఆంధ్ర స్టైల్లో. ఫైనల్గా ఫినిషింగ్ టచెస్ వచ్చేసి కొత్తిమీర చిన్నగా కట్ చేసుకొని పైన వేసుకుంటే స్మెల్ సూపర్ ఉంటుంది. స్టవ్ ఆఫ్ చేసేద్దాం. దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. ఈ రొయ్యల నుంచి ఒకలాంటి టేస్ట్ బయటకు వస్తుందండి. అది ఈ బెండకాయకి పట్టుకొని బెండకాయ తింటుంటే ఉంటుంది, మామూలుగా ఉండదు అసలు.
మీరు ట్రై చేయండి. ఇది ఆల్రెడీ తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉండుండొచ్చు, ఎందుకంటే ఆంధ్ర వాళ్ళకి ఇది రెగ్యులర్గా వండుకుంటూనే ఉంటారు. సో కొత్త వాళ్ళు ఎవరైనా ట్రై చేసినట్టు మాత్రం ఒకసారి ట్రై చేయండి. ఈసారి prawns curry వండినప్పుడు ఖచ్చితంగా బెండకాయలు వేసే వండుతారు, మీరు తప్పకుండా చేస్తారు. సో చేసిన తర్వాత మీకు ఏమనిపించింది అనే అభిప్రాయాన్ని కామెంట్స్లో నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. మా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసేసుకోండి. ఎంతో టేస్టీగా ఉండే రొయ్యలు బెండకాయ పులుసు అద్రిపోయింది. Thank you for watching.